నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు అమరావతి రాజధానిలో ఎర్రబాలెం గ్రామం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే ఎర్రబాలెం గ్రామంలోకి వెళ్ళిపోవచ్చు. అమరావతి నుంచి ఇటు నుంచి ఎర్రబాలెం గ్రామంలోకి వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఈ కనిపించేదే ఎర్రబాలెం చెరువు. ఇటీవల ఈ చెరువుకి ఈ విధంగా కాంపౌండ్ వాల్ లాగా ఈ విధంగా నిర్మాణం చేపట్టారు. ఇక్కడ లైట్లు కూడా ఏర్పాటు చేశారు. ఎర్రబాలెం గ్రామం అయినప్పటికీ కూడా ఒక నగరీకరణ, పట్టణీకరణ కనిపిస్తుంది. అంటే రైతులు ఉన్నప్పటికీ కూడా కుటీర పరిశ్రమలు ఎర్రబాలెంలో ఎక్కువగా మనం చూడొచ్చు అన్నమాట. ఇటు నుంచి డైరెక్ట్గా సెంటర్ నుంచి వెళ్ళిపోవచ్చు మనం. ఈ చెరువు ప్రక్కగా కుడివైపుగా తిరిగినట్లయితే మనం ఎర్రబాలెం మెయిన్ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు. ఎడమవైపు తిరిగితే పెనుమాకు వెళ్ళిపోవచ్చు. అటు నుంచి ఎడమవైపు వెళ్ళినట్టయితే పెనుమాకు వెళ్ళొచ్చు. కుడివైపు తిరిగితే ఎర్రబాలెం మెయిన్ రోడ్ సెంటర్నే వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే మంగళగిరి వెళ్ళిపోవచ్చు ఎర్రబాలెం ఊళ్ళో నుంచి. ఇది పెనుమాకు లైన్, ఇటు నుంచి పెనుమాకు వెళ్ళిపోతారనమాట. ఎర్రబాలెంలో హైవే రోడ్డు కూడా ఈ ప్రాంతంలో ఒకటి వస్తుంది. దీనికి సంబంధించిన విధి విధానాలు రూపకల్పన చేస్తున్నారు, డిపిఆర్ సిద్ధం చేస్తున్నారు. త్వరలో ఈ ప్రాంతంలో కూడా రోడ్డుని విస్తరణ చేస్తారు. ఎర్రబాలెం ప్రధాన వీధి అనమాట, అంటే మెయిన్ రోడ్ సెంటర్ అనమాట ఇది ఎర్రబాలెం సెంటర్. రామాలయం, శివాలయం, భానువారస్వామి గుడి, ఈ విధంగా అందరూ అన్ని గుళ్ళు కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇటు నుంచి కొంచెం ముందుకెళ్తే మనం శివాలయం కూడా చూడొచ్చు. నేరుగా మంగళగిరి వెళ్ళే మెయిన్ రోడ్డు అనమాట, ఎర్రబాలెం మెయిన్ రోడ్డు. ఎర్రబాలెంలో రైతులు ఎక్కువ బీర వంగడాలని ఎక్కువ అమ్మకాలు చేస్తూ ఉంటారు. అంటే రాష్ట్రం నలుమూలల నుంచి కూడా బీర వంగడాలు కొనుగోలు నిమిత్తం ఈ గ్రామానికి వస్తూ ఉంటారు. అది విశేషంగా చెప్పుకోవచ్చు. రాష్ట్రం మొత్తంలో పేరు పొందిన బీర వంగడాల్ని ఉత్పత్తి చేసే, బీర విత్తనాల్ని ఉత్పత్తి చేసే రైతులు ఈ ప్రాంతంలో చాలామంది మనకు కనిపిస్తూ ఉంటారు. గతం కంటే మిన్నగా ఎర్రబాలెం రోడ్లు కూడా అభివృద్ధి చేశారు. కొన్ని సీసీ రోడ్లు అక్కడక్కడ వేయాల్సి ఉంది. అయితే శివాలయం చూడండి, ఎర్రబాలెం శివాలయం ఇది గతం కంటే మిన్నగా అభివృద్ధి చెందుతుందనే చెప్పాలి. ప్రధాన రహదారి ఎర్రబాలెం. ఎర్రబాలెం విశేషం ఏంటంటే చూడండి, ఇటు నుంచి ఇటుగా రాజధాని వైపు వెళ్ళిపోతుంది పల్లె వెలుగు బస్సు. అమరావతి రాజధాని వైపుగా గుంటూరు నుంచి వచ్చేవారు ఇటు నుంచి వెళ్తారు. మంగళగిరి నుంచి వెళ్ళే వాళ్ళందరూ కూడా ఇటు నుంచి రాజధాని చూడటానికి ఇటుగా వెళ్ళిపోతారు పనుల నిమిత్తం. ఈ రోడ్డును కూడా విస్తరణ చేస్తారని చెప్తున్నారు.
ఎర్రబాలెంలో కుటీర పరిశ్రమలు ఎక్కువగా ఉంటాయి. ప్లాష్ బ్రిక్స్ అంటే సిమెంటు కిటికీలు, దర్వాజాలు ఇలాంటివన్నీ కూడా ఇక్కడ తయారు చేస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి సుదూర ప్రాంతాలకు కూడా వెళ్తూ ఉంటాయి కిటికీలు, దర్వాజాలు. ఈ విధంగా సిమెంట్ సంబంధించిన చిన్న చిన్న కుటీర పరిశ్రమలు ఈ ప్రాంతంలో ఎక్కువగా తయారవుతూ ఉంటాయి. అది ఎర్రబాలెం విశేషంగా చెప్పుకోవచ్చు. ఇండస్ట్రియల్ ఏరియాలో ప్లాస్టిక్ ఐటమ్స్ అటుగా తయారవుతూ ఉంటాయి. ఇండస్ట్రియల్ ఏరియా ప్రాంతంలో ఇటుగా ఈ సిమెంట్ దర్వాజాలు, కిటికీలు ఇలాంటివన్నీ కూడా ఈ ప్రాంతంలో తయారు చేస్తూ ఉంటారు. ఈ విధంగా కుటీర పరిశ్రమలకి ఒక కేంద్రంగా ఎర్రబాలెం చెప్పుకుంటూ ఉంటారు. అభ్యుదయ రైతులు చాలామంది మనకు కనిపిస్తూ ఉంటారు. శ్రీరామనగర్ ఏరియా ఇటు నుంచి వెళ్తే శ్రీరామనగర్ కాలనీ వెళ్ళిపోవచ్చు. మనం ప్రధాన రహదారి చూస్తున్నాం, main road Errabalem, Sundarayya Nagar colony, Sriramanagar colony, ఈ విధంగా చాలా కాలనీలు మనం చూడొచ్చు అనమాట ఎర్రబాలెంలో. గతం కంటే మిన్నగా ఈ ప్రాంతం బాగా అభివృద్ధి చెందింది. పెద్ద పెద్ద బిల్డింగ్లు కూడా వేస్తున్నారు, రోడ్లు కూడా వెడల్పు చేస్తున్నారు. ఈ సమీప ప్రాంతంలో కొన్ని సీసీ రోడ్లు వేయాలని కూడా చెప్తున్నారు. అయితే ఇక్కడ డ్రైన్ను మరమ్మతులు చేయాలని కొంతమంది ఇక్కడ మహిళలు చెప్తున్నారు. డ్రైన్ ఉన్నట్లయితే ఇబ్బంది ఉండదని చెప్తున్నారు. ఈ రోడ్డుకి సరిగా డ్రైన్ లేకపోవటం వల్ల వర్షం వచ్చినప్పుడు ఇబ్బందిగా ఉందని చెప్తున్నారు. చూడండి, సిమెంట్ పరిశ్రమలు ఇవన్నీ, దర్వాజాలు, కిటికీలు ఇవన్నీ ఈ ప్రాంతంలో తయారవుతూ ఉంటాయి. ఎర్రబాలెం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు అన్నమాట. ఇది సుదూర ప్రాంతాల నుంచి కూడా అక్కడి నుంచి ఎర్రబాలెం వచ్చి కొనుగోలు చేసి తీసుకెళ్తూ ఉంటారన్నమాట. కుటీర పరిశ్రమల కేంద్రంగా ఎర్రబాలెం చెప్పుకోవచ్చు. అదేవిధంగా అమరావతిలో నవనగరాల్లో ఎర్రబాలెం ఒక నాలెడ్జీ హబ్గా, నాలెడ్జీ సిటీగా ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే ఒక వైజ్ఞానిక నగరంగా కూడా రూపొందన జరిగే అవకాశం ఉంది. ఈ సమీప ప్రాంతంలో ఎయిమ్స్ ఉండటం వల్ల, ఎయిమ్స్ ఆసుపత్రి ఉండటం వల్ల ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుందనే చెప్పాలి. ప్రక్కనే మంగళగిరి ఉండటం, ఎయిమ్స్ హాస్పిటల్ ఉండటం వల్ల ఈ ప్రాంతంలో చాలామంది ఉద్యోగులు, చాలామంది రాకపోకలు సాగించే అవకాశం ఉందన్నమాట. చూడండి, ఈ డ్రైన్ నిర్మాణాన్ని పూర్తి చేయాలని చెప్తున్నారు. ఈ శ్రీరామనగర్ ఏరియాలో డ్రైన్ నిర్మాణం లేక వర్షాలు వచ్చినప్పుడు చాలా ఇబ్బందిగా ఉందని ఇక్కడ మహిళలు వ్యాఖ్యానం చేస్తున్నారు. అటు ఇటు డ్రైన్ నిర్మాణం చేసినట్లయితే మెయిన్ రోడ్డుకి ఇబ్బందులు ఉండవని చెప్తున్నారు. కొంతమేర డ్రైన్ నిర్మాణం ఉంది. అయితే ఈ మెయిన్ రోడ్లో డ్రైన్ లేని చోట డ్రైన్లు నిర్మించాలని సిఆర్డీఏ అధికారులు ఈ విషయంలో చొరవ చూపి అభివృద్ధికి నోచుకోవాలని కూడా చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. ప్రతినిత్యం మంగళగిరి నుంచి రాకపోకలు సాగిస్తూ ఉంటారు. అదేవిధంగా అటుగా విజయవాడ నుంచి ఎర్రబాలెం వచ్చే రైతులు కూడా చాలామంది ఉంటారన్నమాట.
నవనగరాల్లో ఎర్రబాలెం ఒక వైజ్ఞానిక నగరంగా ఆవిర్భావం చెందనుంది. ఎందుకంటే సమీపంలో నవులూరు ఉండటం వల్ల, ఈ ప్రక్కనే మంగళగిరి ఉండటం, మంగళగిరిలో రైల్వే స్టేషన్ ఆధునీకరణ చేయటం వల్ల, అటు నుంచి నేషనల్ హైవే రోడ్డు ఎర్రబాలెంకి కలవటం వల్ల, ఎర్రబాలెం నుంచి ఇండస్ట్రియల్ కారిడార్ మీదుగా ఒక హైవే రోడ్డు ఎన్హెచ్ పదహారు నేషనల్ హైవేకి లింకు కలపటం వల్ల ఎర్రబాలెం మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్లే అవకాశం ఉంది. ఈ రోడ్లన్నీ నిర్మాణం జరిగినప్పుడు ఎర్రబాలెం అభివృద్ధి దిశగా మనకు కనిపిస్తుందన్నమాట. దీనికి సంబంధించిన విధి విధానాలు రూపొందన చేశారు. త్వరలో రోడ్లను కూడా వెడల్పు చేస్తారని చెప్తున్నారు, విస్తరణ చేస్తారనమాట. ఎయిమ్స్ హాస్పిటల్లో పనిచేసే చాలామంది ఉద్యోగులు ఈ సమీప ప్రాంతంలో రెంట్ కొంటున్నారని కూడా చెప్తున్నారు. దామర్ల వారి తోట, గోలివారి తోట ఇవన్నీ చూడండి. ఎర్రబాలెం అయిపోయింది. ఇది నవులూరు ప్రాంతం అన్నమాట. గోలివారి తోట అంటారు. నవులూరు ఇటు నుంచి కుడిచే వెళ్తే మనం నవులూరు వెళ్ళిపోవచ్చు, మక్కేవారిపేటకి వెళ్ళిపోవచ్చు. నవులూరు main centre. ఇటు నుంచి డైరెక్ట్గా మనం డాన్ బాస్కో స్కూల్ వైపుగా వెళ్ళిపోవచ్చు. నేషనల్ హైవేకి ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే డాన్ బాస్కో స్కూల్ వెళ్ళిపోవచ్చు అనమాట. ఎన్హెచ్ పదహారుకి వెళ్ళే ఏకైక మార్గం అనమాట ఇది. ఈ విధంగా Errabalem, Navuluru, Mangalagiri, Don Bosco school సమీపంలో ఈ విధంగా అన్నీ కలిసి ఉంటాయన్నమాట. ఈ డాన్ బాస్కో స్కూల్ కాడి నుంచి ఎయిమ్స్ ఆసుపత్రికి వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ విధంగా స్కూలు చూడండి, ఇక్కడ కూడా ఒక ప్రైవేట్ స్కూల్ ఉంది ఇక్కడ. ఈ విధంగా అభివృద్ధి చెందుతున్న ఎర్రబాలెం మనం చూస్తున్నాం. ఈ ప్రాంతంలో మరిన్ని ప్రైవేట్ కంపెనీలు కూడా త్వరలో వస్తాయని చెప్తున్నారు. రాజధాని అభివృద్ధి చెందినట్లుగానే ఈ ప్రాంతాన్ని కూడా మరింతగా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఎందుకంటే ప్రక్కనే మంగళగిరి నేషనల్ హైవే ఉండటం వల్ల ఎయిమ్స్ ప్రక్కగా ఒక నేషనల్ హైవే రాజధాని మీదుగా వచ్చి ఎయిమ్స్ హాస్పిటల్ కలుస్తుందన్నమాట. ఈ విధంగా నవులూరు నుంచి ఒక రోడ్డు మంగళగిరి రైల్వే స్టేషన్ వరకు కలవటం వల్ల విస్తరణ దిశగా ఈ ఎర్రబాలెం, నవులూరు మరింతగా ముందుకెళ్ళే అవకాశం ఉందన్నమాట. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం డాన్ బాస్కో స్కూల్కి వెళ్ళిపోవచ్చు. డాన్ బాస్కో స్కూలు ఎర్రబాలెం మంగళగిరి లిమిట్స్లో మనం చూడవచ్చు అనమాట. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే విజయవాడ వెళ్ళిపోవచ్చు. కుడివైపు ఈ టర్న్ తీసుకున్నట్లయితే మంగళగిరి వెళ్ళిపోవచ్చు. నేషనల్ హైవేకి వెళ్ళే రహదారి అన్నమాట ఇది డాన్ బాస్కో స్కూల్. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అమరావతి విశేషాల గురించి, విజయవాడ, గుంటూరు నగరాల విశేషాల గురించి, రాజకీయ అంశాల గురించి, అభివృద్ధి పనుల గురించి ఎప్పటికప్పుడు మీకు వీడియోలు వస్తూ ఉంటాయి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి. ఎర్రబాలెం డాన్ బాస్కో స్కూల్ సమీప ప్రాంతంలో మనం చూస్తున్నాం. అటువైపుగా మంగళగిరి కొండ, ఇది డాన్ బాస్కో స్కూల్ అన్నమాట. నేషనల్ హైవే ఎన్హెచ్ పదహారు ఇక్కడ లింకు కలుస్తుందన్నమాట.
ఇక్కడికి సమీపంలోనే All India Institute of Medical Services అంటే ఎయిమ్స్ హాస్పిటల్ కూడా ఉంది. ఈ సెంటర్ నుంచి ఎయిమ్స్ హాస్పిటల్కి ప్రత్యేకంగా ఆటోలు వెళ్తూ ఉంటాయి. ఆర్టీసీ వారు కూడా ప్రత్యేకంగా నలభై ఏడు బస్సును కూడా ఎయిమ్స్ వైపు పంపిస్తున్నారు. ఎర్రబాలెం, అమరావతి.